Breaking news చూస్తున్నాం. విశాఖ కానిస్టేబుల్ సూసైడ్. రెండు వేల పది బ్యాచ్ కు చెందిన ఎస్ పి ఎఫ్ కానిస్టేబుల్ పాలవలస శంకర్రావు స్వస్థలం విజయనగరం జిల్లా వంగర మండలం కొట్టిస గ్రామం. వేకువజామున ఐదు గంటలకు చోటు చేసుకున్న ఘటన. ఐఓబి బ్యాంకులో గన్మ్యాన్ గా విధులు నిర్వహిస్తున్న శంకర్రావు ఘటన స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తున్న పోలీసులు. ఆర్థిక సమస్యలు ఆత్మహత్యకు ప్రాథమిక కారణంగా భావిస్తున్న పోలీసులు.